నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. రబీ సీజన్లో ఆరు తడి పంటలకే ప్రాధాన్యం ఇవ్వండి, వరి పంటలు వేసుకోవద్దు. జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాలలో రోజురోజుకి వాతావరణంలో మార్పులు, పెరుగుతున్న చలి, పశువుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పశుశాఖ జిల్లా అధికారి వెంకట సుబ్బారెడ్డి వెల్లడి. నంద్యాల హరిజనపేటలో దారుణం, భార్యాభర్తల ఘర్షణలో మరిది హత్య, మరో వ్యక్తికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. పరారీలో నిందితుడు రాజ్ కుమార్, కేసు నమోదు చేసిన పోలీసు అధికారులు. నంద్యాలలో ప్రైవేట్ స్కూల్ బస్సులను ఆకస్మిక తనిఖీలు, నిబంధనలను పాటించని వాటిని సీజ్ చేస్తాం. తల్లిదండ్రులు కూడా స్కూల్ బస్సులను పరిశీలించాలి. రవాణా శాఖ జిల్లా అధికారి శ్రీకాంత్. ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో ఆకస్మిక తనిఖీలు, మున్సిపల్కి పన్నులు చెల్లించి అభివృద్ధికి సహకరించాలి. ఆర్డి నాగరాజు. శ్రీశైలం టోల్గేట్ వద్ద సెక్యూరిటీ పోలీసుల వాహనాల తనిఖీల్లో నైన్ ఎంఎం పిస్టల్ రివాల్వర్ కలకలం, షాక్ అయిన పోలీసు అధికారులు. కుందునది బ్రిడ్జ్ వద్ద రోడ్డుకు మరమ్మతులు, అవస్థలు పడుతూ నడుచుకుంటూ వెళ్తున్న ప్రయాణికులు, బారికేడ్లు ఏర్పాటు చేసిన అధికారులు. అహోబిలం లక్ష్మీ నృసింహస్వామి కైశిక ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు. ప్రహ్లాద వరాదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవారిని పంచామృతాలతో అభిషేకాలు. నంద్యాల జిల్లా రబీ సీజన్లో వరి పంటలకు బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్లు భవనాలు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రైతులకు విజ్ఞప్తి చేశారు. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గారి అధ్యక్షతన నీటిపారుదల సలహా మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ chairman Errabothula Papireddy, Allagadda M L A Bhuma Akhilapriya, Srisailam M L A Budda Rajasekhar Reddy, Panyam M L A Gowru Charitha Reddy, Nandikotkur M L A Gitta Jayasurya, Proddatur M L A Varadarajula Reddy, joint collector Kollabathula Karthik, K C canal chairperson Ramalinga Reddy, Telugu Ganga project chairman Sanjeeva Kumar Reddy, సాగునీటి సంఘాల నాయకులు, ఇరిగేషన్ అధికారులు తదితర రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ శాసనసభ్యులు భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఈ వర్షాకాలంలో మంచి వర్షపాతం నమోదవడం, రబీ కాలానికి నీరు అందుబాటులో ఉండటం రైతుల్లో ఆనందం కలిగించిందని, అందుకుగాను చివరి ఆయకట్టు వరకు నీటి విడుదల చేయాలని కోరారు.
దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ జిల్లాలో ప్రస్తుతం పదహారు టీఎంసీలు నీరు అందుబాటులో ఉన్నాయని, అదనంగా ఐదు టీఎంసీలు విడుదల చేసే అవకాశం లభిస్తే చివరి ఆయకట్టు వరకు నీరు అందించవచ్చని తెలిపారు. మంత్రులు మాట్లాడుతూ రబీ పంటలకు సాగునీరు అందించే అంశంపై సుదీర్ఘంగా చర్చించిన పిదప వరి పంటలకు బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవాలని సూచించారు.
తెలుగుకు సంబంధించిన ఏదైనా సలహాలు, సూచనలు ఏదైనా ఉన్నా కూడా తెలపవచ్చు.
పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మండలాల్లో, ఆ- ఆ గ్రామాల్లో కెనాల్ ఏరియాలో కనుక వాటర్ రాదనుకుంటే ఖచ్చితంగా పల్సెస్కి వాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. పల్సెస్.
ఉన్నారు. మాకు సెవెంటీ పర్సెంట్ మా ఏరియా మొత్తము సిరివెల్ల మండలం అంతా కూడా ఇప్పుడు ప్యాడీకి రెడీగా ఉన్నారు. మీరు నీళ్లు ఉన్నాయి ఉన్నాయి అని చెప్పి అంటున్నారు మేడం. నా కాన్స్టిట్యున్సీ ప్రాబ్లం ఏంటంటే నీళ్లు ఎన్ని ఉన్నా కూడా, ఎంత సఫిషియెంట్గా ఉన్నా కూడా ఆళ్లగడ్డకి ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లం రాబోతుంది. నేను ముందుగానే చెప్తున్నా, ఎందుకనేది కూడా నేను చెప్తా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నీళ్లు వదిలేటప్పుడు కిందికి మీరు రెండు వందలు మూడు వందలు క్యూసెక్లు వదులుతున్నారు. తెలుగు గంగ తెలుగు గంగ టాపికే కదా, రెండు వందలు మూడు వందల క్యూసెక్లు వదులుతారు, అది మాకు చేరదు.
తెలుగు.
మెయిన్ కెనాల్ మొత్తం కూడా అన్ని అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద దాన్ని డివైడర్లు కూడా కట్టేస్తున్నారు ఆడ. సో మీరు రెండు వందలు మూడు వందల క్యూసెక్లు వదిలితే మాకు చివరి వరకు నీళ్లు రావు. మీరు ఎంత వదలాలి? చివరి ఆయకట్టు వరకు మాకు నీళ్లు రావాలంటే ఎంత వదలాలా? ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీకి నీళ్లు రావాలంటే ఎంత మీరు నీళ్లు వదలాలి?
చెప్పండి చెప్పండి ప్లీజ్, సెక్రటరీ రండి.
పెట్టడానికి కూడా లేదు, ప్రెషర్ పెట్టడానికి కూడా లేదు. Because ఎందుకంటే ఈ మీటింగ్ స్టార్ట్ అవ్వడమే చాలా అందరూ కూడా ఒక ఇదిలో వచ్చినాము, సేయింగ్ that నీళ్ళు ఉన్నాయి పుష్కరంగా, నీళ్ళు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వస్తాయని ఒక భావనలో రైతులందరూ కూడా ఉన్నారు. సో అది బ్రేక్ చేసి వాస్తవాలు ఏంటో చెప్పడానికి ఈ క్వశ్చన్స్ నేను అడగడం జరుగుతుంది. సో రెండు వేల కన్నా ఎక్కువ ప్రయత్నం చేస్తాము, అది మీరు రాయండి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు, మేము మంత్రులు అందరం కూడా సీఎం గారితో మాట్లాడి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే దీనికి మించి పర్మిషన్ కావాలని చెప్పి మేము చేస్తాం. బట్ ఇది మీరు తలూపకండి, ఇది this is not are, ఇది మీరు దీని ముందే మాకు ఇన్ఫార్మ్ చేయాలా.
ఓకే, తప్పకుండా.
ఇది ఈ సొల్యూషన్ మేము చెప్తున్నాము, మేము తర్వాత బర్డెన్ మేము తీసుకోవాల్సింది. సో మీరు ఇదంతా కూడా నెక్స్ట్ మీటింగ్కి ప్రాబ్లం లేకుండా మేమేం చేయాలి, ఇప్పుడు అన్న చెప్పినట్టుగా కూడా అన్న చెప్పినట్టుగా కూడా మేమేం చేయాలని మాకు చెప్పాలి కదా. మీ పలానా సీజన్లో ప్రాబ్లం వస్తుంది మేడం, మీరు ఇది చేయండి సార్ అని మేము చెప్తే మేము పైన ప్రెషర్ పెడతాము. మాకే ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుందని మాత్రమే మీకు చెప్పడానికి. ఇది కంపల్సరీగా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు రావాలి అంటే ఇంకా ఎక్కువ క్యూసెక్లు ఎన్ని నీళ్ళు ఎన్ని కావాలా, మేమేం చేయాలనేది ఒక క్లారిఫికేషన్ మాకు ఇవ్వండి అంతే. మీటింగ్ తర్వాతనే.
Sure ma'am, sixteen T M C ఉంది. మరొక ఫైవ్ టీఎంసీ మనకి వెలుగోడుకి యాడ్ అయితే ఖచ్చితంగా మనం చిట్ట చివరి ఆయకట్టు వరకు ఇవ్వగలం మ్యామ్. ఆ five T M C additional T M C water మనకు కావాలి. షూర్ మ్యామ్, అది ఇప్పుడు మినిస్టర్ గారు కూడా చెప్పారు మ్యామ్, అది మినిట్స్లో నోట్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్.
నెక్స్ట్ సిద్ధాపురం లిఫ్ట్, అది పదకొండు వేల ఐదు వందలు.
సాయి ప్రసాద్ గారు సెక్రటరీ అమ్మా. ఆ రోజు మీరు తీసుకునే చొరవ కానీ దీన్ని ఒక కేసు స్టడీ కింద తీసుకోండి. ఫ్యూచర్లో కూడా ఎక్కడైనా ఈ ఈ విధంగా వస్తే ఎట్లా చేసినారనే దాని మీద ఒక పది పదిహేను నిమిషాలు సార్ సాయి ప్రసాద్ గారు కూడా సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. వారు కూడా అభినందనలు తెలియజేశారు. ఎందుకు చెప్తున్నారంటే ఒక కేస్ స్టడీ అనేది మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు ఏ విధంగా ఎస్కేప్ అయిపోతాము, ఏ విధంగా దాన్ని మళ్ళీ మళ్లించాలనేటువంటి ఆలోచన మీకు రావడం, గౌరవ కలెక్టర్ గారు, మీరు, చాలామంది ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి దాన్ని ఆ రోజు మనం కాపాడుకోవడం వల్లనే ఈరోజు ఒక నంద్యాల జిల్లాలో ఒక అటు ఆత్మకూరు కొన్ని నియోజకవర్గాలు కూడా ముప్పు నుంచి తప్పించుకున్నాయి. వారు ఆ రోజు అభినందనలు చెప్పారు. ఆ విషయాన్ని మళ్ళీ వారి తరఫు నుంచి కూడా మేము మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నంద్యాలలో రోజురోజుకి వాతావరణ మార్పులు రావడంతో పశువులపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని పశుశాఖ జిల్లా అధికారి వెంకట సుబ్బారెడ్డి పేర్కొన్నారు. సందర్భంగా పశుశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సాధారణంగా పాడి పశువులు అల్ప ఉష్ణోగ్రతలతో అసౌకర్యానికి గురవుతుంటారు. వాటి జీర్ణ వ్యవస్థ మందగించి ఆహారం సక్రమంగా తీసుకోకపోవడంతో శరీరంలో పోషక పదార్థాలు తగ్గిపోతాయని పేర్కొన్నారు. దీని మూలంగా శీతాకాలంలో పాడి పశువుల్లో పాల దిగుబడి తగ్గిపోతుందన్నారు. పాడి పశువులకు అనుకూలంగా ఉండే సరైన వసతి కల్పించాలి. వాతావరణంలో ఉండే ఉష్ణోగ్రత కంటే పాకలలో ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండేలా ఏర్పాటు చేయాలి. ఎక్కువ చలి వలన పశువులకు అనారోగ్యం వాటిల్లే అవకాశం ఉందని వాటికి షెడ్లు ఏర్పాటు చేయాలని, జాగ్రత్తలు పాటించకుంటే పశువులకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉందని సూచనలు తెలిపారు.
నా పేరు డాక్టర్ ఎస్సి వెంకట సుబ్బారెడ్డి. నేను సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు వైద్యశాల నంద్యాల నందు నిర్ విధులు నిర్వహిస్తున్నాను. మనకు ఈ పశువులను గురించి చెప్పాలంటే ఈ శీతాకాలంలో ఆల్రెడీ క్లైమేట్ ఇరవై ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద నమోదవుతుంది. ఈ శీతాకాలంలో మెయిన్గా దూడలు, బర్రె దూడలు కానీ ఆవు దూడలు కానీ చాలామంది రైతు సోదరులు బయటనే కట్టేస్తుంటారు. ఎందుకంటే షెల్టర్స్ కింద పెట్టకుండా. ఈ షెల్టర్స్ లేకపోవడం వలన ఆ చిన్న దూడలు వాటికి తగినంత ఉష్ణోగ్రత ఉత్పత్తి చేయలేక నీరసించిపోతాయి. అలాగనే ఈ చలికాలంలో శ్వాసకోశ వ్యాధులు కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి మరణాల రేటు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ఈ శీతాకాలంలో వారి వారి దూడలను, అంటే బర్రె దూడలు కానీ ఆవు దూడలు కానీ గొర్రెలు మేక పిల్లలు కానీ ఇవన్నిటినీ కూడా షెల్టర్స్లో ఉంచినట్లయితే వాటి చలికి చనిపోకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగనే ఈ శీతాకాలంలో పశువులలో ఎక్కువగా ఈ గొంతువాపు వ్యాధి కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం పశుసంవర్ధక శాఖ ద్వారా ప్రతి విలేజ్లో కూడా మనము మళ్ళీ రిపీట్ వ్యాక్సినేషన్ కింద మేము ఆల్రెడీ జూన్ మాసంలో ఈ గొంతువాపు వ్యాధి టీకాలు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బూస్టర్ డోస్ కింద ఏవైతే దూడలు ఉన్నాయో వాటికన్నిటికీ ఈ గొంతువాపు వ్యాధి టీకాలు ఇస్తున్నాము. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని విన్నవించడం అయినది.
భార్యాభర్తలు మధు మహాలక్ష్మి మధ్య జరిగిన ఘర్షణ చిలిపి చిలిపి గాలివానై హత్యకు దారితీసింది. అరుంధతి నగర్లో మధు సోదరుడు పెద్దన్న హత్యకు గురికాగా అతని మిత్రుడు చాకలి సురేష్ తీవ్రంగా గాయపడ్డాడు. అర్ధరాత్రి సమయంలో మధు మహాలక్ష్మి ఘర్షణ పడ్డారు. సర్ది చెప్పడానికి వెళ్లిన మధు తల్లి సుబ్బమ్మ స్వల్పంగా గాయపడింది. దీంతో పెద్దన్న ఆవేశంతో మహాలక్ష్మి సోదరుడు రాజు అతని కుటుంబ సభ్యులతో ఘర్షణ పడ్డారు. తర్వాత కొద్దిసేపటి తర్వాత బైక్పై వెళ్తున్న పెద్దన్న అతని మిత్రుడు చాకలి సురేష్లపై కత్తులతో రాజు అతని కుటుంబ సభ్యులు దాడి చేసి విచక్షణ రహితంగా పొడిచారు. పెద్దన్న అక్కడికక్కడే మృతి చెందగా సురేష్ తీవ్రంగా గాయపడ్డారు. ఇతన్ని నంద్యాల జీజీహెచ్లో చేర్పించారు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటనతో అరుంధతి నగర్లో భారీ ఎత్తున పోలీస్ బలగాలు మోహరించాయి. ఎస్పీ జావలి పోలీస్ అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
మళ్ళా వాడు మిసాలు దుక్కుంటా తిరుగుతారు సార్.
నంద్యాల పట్టణంలోని పలు విద్యా సంస్థల బస్సులను రవాణా శాఖ అధికారి శ్రీకాంత్ తనిఖీ చేశారు. రవాణా శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బస్సులు ఫిట్నెస్, అత్యవసర ద్వారాలు, సీట్లు, డ్రైవర్ లైసెన్స్ వంటి వాటిని పరిశీలించారు. నిబంధనలు పాటించని వాటిని సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. నిబంధనల మేరకు నిర్వహించకపోతే చర్యలు తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పరిశీలించాలని తెలిపారు. బస్సుల్లో ఏమైనా లోపాలు తల్లిదండ్రులు గుర్తిస్తే తక్షణమే యాజమాన్యానికి తెలపాలని, వారు స్పందించకపోతే తమకు ఫిర్యాదు చేయాలన్నారు. అదేవిధంగా డ్రైవర్లకు అవగాహన కల్పించారు.
ఈరోజు మేము ఇక్కడ వచ్చిన ముఖ్య ఉద్దేశం అంటే రవాణా శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ bus students bus children safety దృష్ట్యా త్వరలో ఈ మే ఫిఫ్టీన్త్కు మళ్ళీ ఆల్మోస్ట్ అన్ని బండ్లకు ఫిట్నెస్ ఎక్స్పైర్ అయిపోతుంది. ఫిట్నెస్ అన్ని రెన్యువల్ చేసుకోవాలి. అందుగా ముందస్తు హెచ్చరికగా డిపార్ట్మెంట్ బాధ్యతగా మీ అందరికీ వెహికల్స్లో ఏమైనా లోపాలు ఉంటే ఇప్పుడే మీ దృష్టికి తెచ్చి అవన్నీ మీ స్కూల్ పిల్లల భద్రత దృష్ట్యా అవన్నీ సరిచేసుకోమని మేము ఇక్కడ మీకు సూచనలు ఇచ్చేకొచ్చాము. కాబట్టి దయచేసి మీ స్కూల్కి మంచి పేరు రావాలి, మీ పిల్లలు అందరూ సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసేకి వచ్చాము. మీరు ఉంటారు, ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే మీరు మీ ఫ్యామిలీస్ కూడా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మీరు దయచేసి ఇది ఎవరికో సంబంధించిన అనుకోవద్దు. డ్రైవర్గా ఫస్ట్ మీరేం చేయాలంటే అటెండరు అటెండరు డ్రైవర్ ప్రతి బండిలో ఉంటారు కదా, ఉంటారా? మీరేం చేయాలంటే ప్రమాదం జరగ జరిగితే ఎలా మనం తప్పించుకోవాలని చెప్పి పిల్లలకు కంపల్సరీగా మీరు వాళ్ళకి మాక్ డ్రిల్ అంటే కంపల్సరీ ఏదన్నా బండి ఏదన్నా విధి లేని ప్రమాదం చెప్పి జరగదు కదా, ప్రమాదం జరిగినప్పుడు పిల్లలకి ఏం చేయాలంటే రెగ్యులర్గా పిల్లలు ఒకే క్లాస్ వాళ్ళు వస్తుంటారా మీ దగ్గర? ఏమండి, చిన్నపిల్లలు చిన్నపిల్లలకు వాళ్ళకి తెలియదు పాపం, హాహాకారాలు చేస్తారు, ప్యానిక్ అయిపోతారు, భయపడిపోతారు, కేకలేస్తారు తప్ప పాపం వాళ్ళకి తెలియదు. కానీ ఈ జనరేషన్ పిల్లలు చాలా ఇంటెలిజెంట్, చెప్పితే మాత్రం వెంటనే గ్రహిస్తారు. కాబట్టి మీరేం చేయాలంటే ప్రతిసారి మీరు డైలీ కొంతమంది పిల్లలు మారుతుంటారు బహుశా, అంతే కదా, ర్యాండమ్ చెప్తున్నారు. కాబట్టి మీరేం చేయాలంటే బాబు ఏదైనా జరిగినప్పుడు ఇదో ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, ఏమి ఇలా మనం వెంటనే దీనిలోంచి పోవాలి, ఇదో ఇక్కడ సుత్త ఉంటుంది, ఈ సుత్త తీసుకొని ఒక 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 రోజు కాబట్టి ఒక అద్దం పగలగొట్టండి, నష్టమేమి లేదు, డెమాన్స్ట్రేషన్ అంటారు దాన్ని, అర్థమైందా? ఒక అద్దం ఎంత అవుతుంది? ఒక అద్దం ధర ఎంత అవుతుంది?
ఆళ్లగడ్డ మున్సిపల్ కార్యాలయాన్ని మంగళవారం అనంతపురం రీజనల్ డైరెక్టర్ ఆర్డి నాగరాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. సందర్భంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆస్తి పన్ను వసూలు, శానిటేషన్ నిర్వహణపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అన్ని మున్సిపాలిటీల్లో ఈ అంశాలపై ప్రత్యేక తనిఖీలు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలు సకాలంలో పన్నులు చెల్లించి మున్సిపాలిటీల అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. శానిటేషన్ పనులు క్రమబద్ధంగా, సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. మున్సిపల్ పరిధిలో పెండింగ్లో ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులకు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆళ్లగడ్డ నంద్యాల నంద్యాల మున్సిపాలిటీస్ జనరల్ విజిట్కి రావడం జరిగింది. ముఖ్యంగా property tax collections, sanitation sanitation activities మీద ఒకసారి సమీక్షా సమావేశాలు నిర్వహించి ఏమైనా గ్యాప్లు ఉంటే కొంచెం తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వ ఇచ్చేదానికోసం ఇక్కడికి రావడం జరిగింది. సో వార్డ్ సెక్రటరీస్తో మీటింగ్ పెట్టుకొని ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్ మీద కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్ యాక్టివిటీస్ మీద కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. మళ్ళీ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇంప్లిమెంటేషన్ కూడా వాళ్ళతో సమీక్షించడం జరుగుతుంది. Thank you. యాక్టివిటీస్లో డ్రైనేజ్ అన్నీ ఉంటాయి. సో ఎన్జిటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆల్ యాక్టివిటీస్ పర్సూ చేయడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ డ్రైనేజ్ సిస్టమ్. దాని గురించి కూడా వాళ్ళు కూడా గైడ్ చేయడం కూడా జరుగుతుంది, ఎలా చేయాలనేది.
కుక్కల
కుక్కలకి already government issue instruction issue చేసింది. ఒక క్లస్టర్ ఏర్పాటు చేసి ఆ క్లస్టర్లో మెయిన్ మున్సిపాలిటీ ఏది ఉంటే అక్కడికి వెళ్ళి చేయించుకునేలాగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది మనం నంద్యాలలో చేసాం,
వీళ్ళకి మీకేమో వీళ్ళకేమో నంద్యాల మున్సిపాలిటీకి వెళ్ళి చేయించుకోమని చెప్పడం జరిగింది. చాలా చోట్ల డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వచ్చి చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలు అక్కడికి వెళ్ళి చేయించుకుంటున్నారు. మళ్ళీ ఆళ్ళగడ్డ కూడా నంద్యాలకి వెళ్ళి చేయించుకో చేయించుకోవాలా. మళ్ళీ ఆ ఏజెన్సీ కూడా మాట్లాడడం జరిగిందండి.
మాట్లాడడం అయింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది కూడా సార్.
కాబట్టి అది చాలా చోట్ల మొదలైంది కూడా.
శ్రీశైలం టోల్గేట్ వద్ద దేవస్థానం సెక్యూరిటీ స్థానిక పోలీసుల వాహన తనిఖీలలో నైన్ ఎంఎం పిస్టల్ రివాల్వర్ కలకలం రేపింది. దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తుండగా ఓ వ్యక్తి వద్ద రివాల్వర్ను గుర్తించారు. మధ్యప్రదేశ్కు చెందిన వ్యక్తి శ్రీశైలం వస్తుండగా టోల్గేట్ వద్ద నైన్ ఎంఎం రివాల్వర్తో దొరకడంతో షాక్ అయ్యారు. రివాల్వర్తో దొరికిన వ్యక్తి మాత్రం తాను మధ్యప్రదేశ్కు చెందిన సైబర్ క్రైమ్ ఎస్ఐ అంటూ తన ఐడి కార్డు చూపిస్తూ పోలీసులకు చెప్పారు. అయితే రివాల్వర్ ఐడి కార్డును స్వాధీనం చేసుకుని Srisailam C I Prasadarao Madhya Pradesh cyber crime ఎస్పీతో మాట్లాడి విషయం చెప్పడంతో ఎస్పీ రివాల్వర్తో దొరికిన వ్యక్తి నిజంగానే సైబర్ క్రైమ్ ఎస్ఐ అని చెప్పడంతో రివాల్వర్ని ఐడి కార్డును తిరిగి ఎస్ఐకి ఇచ్చేశారు. దీనితో రివాల్వర్పై ఉత్కంఠ వీడింది. నంద్యాల పట్టణంలో నెల రోజుల క్రితం తుఫాను ప్రభావంతో కుందు నదిపై ఉన్న పాత వంతెనపై నుంచి రెండు రోజుల పాటు వరద నీరు పారడంతో రాకపోకలు నిలిపివేశారు. వంతెనపై దెబ్బతిన్న రోడ్డు దాదాపు అర కిలోమీటర్ వరకు గుంతలమయంగా మారింది. దీంతో అధికారులు వంతెనపై కొద్ది దూరం వరకు మరమ్మతులు చేస్తున్నారు. దాదాపు పది గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. అధికారులు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడంతో అక్కడి వరకు వచ్చిన వారు పట్టణంలోకి నడిచి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. గడ్డివేముల నుంచి నంద్యాలకు వచ్చేవారు ఆటోలు, కార్లలో పొలాల మీదుగా దాదాపు పదమూడు కిలోమీటర్ల చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. పక్కనే ఉన్న కొత్త వంతెన పనులు నిలిచిపోవడంతో రాకపోకలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామస్తులు కోరుతున్నారు.
హలో హలో
ఈ రూట్లో ఓనికి లేదు సార్. ఏం ఆడికి పోయి అంబులెన్స్కి ఫోన్ చేసుకోండి సార్. వన్ జీరో ఎయిట్కు వాళ్ళనే వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయమని పంపిస్తారు.
ఇచ్చినారు కదా,
గంటలో అయిపోతుంది. నిన్న ఆల్రెడీ పెట్టాం ఆడ. యాక్చువల్గా మీ అందరికీ రాకుండా అక్కడికి రెండు ఫ్లెక్సీలు పెట్టి ఆడ తెలుగు అక్షరాలతో రాసి పెట్టారు. అయినా కూడా చదువుకుని కూడా మీరు ముందుకు ఎందుకు వస్తారో నాకు అర్థం కావడం లే.
పొద్దున ఇచ్చినారు కదా సార్, మార్నింగ్ పంపించినారు కదా, పొద్దున్న ఇచ్చినారు తీసినామనేసి.
ఆ, కాదు, అక్కడ ముందు పెట్టినారు కదా, బ్యారిగేట్స్ ముందు పెట్టారు.
అట్టగా పొద్దున పొద్దున పోయినా కదా మేము మీ ముందర ఉండి
పొద్దున స్కూల్ పిల్లల కోసం వదిలిపెట్టాం, అయిపోయింది.
పొద్దున్న లెవెన్కి వచ్చా పదకొండు గంటలకు
బ్రదర్
పొద్దున స్కూల్ పిల్లల కోసం వదిలిపెట్టాం, వర్క్
పంపించినారు.
బ్రదర్
జరగలే,
పదకొండు గంటలకి
బ్రదర్
వర్క్ జరగలేదు కాబట్టి వదిలిపెట్టాం.
చెప్పండి.
ఇప్పుడు వర్క్ జరుగుతుంది ఆడ.
ఇప్పుడు పొద్దున స్కూల్ పిల్లలని పంపించినారు.
లెవెన్కి స్కూల్ అంటారు సార్, మీ తొమ్మిదికి స్కూల్ ఉండేది కదా.
నేను చెప్పేది బాబు, దయచేసి వన్ అవర్ ఉంటే అయిపోతుంది.
చెప్పండి చెప్పండి.
అంతవరకు దయచేసి మాకు సహకరించండి.
అయితే ఇప్పుడు స్కూల్ బయటకు వెళ్తే వెళ్తాం, లేకుంటే ఏం నాకు కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు బయట.
ఆళ్లగడ్డ మండలంలోని ఆలయంలో ప్రముఖ వైష్ణవ క్షేత్రం అహోబిలం లక్ష్మీ నృసింహస్వామి కైశిక ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించారు. పసుపు, చందనం, కర్పూరం వంటి లేపనాలు సమర్పించి ధూపదీపాలతో మంగళహారతి అందించారు. సాయంత్రం స్వామి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి లక్ష తులసీదళ అర్చన చేశారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఆలయ ప్రధానార్చకులు కిడాంబి వేణుగోపాలన్ మనియార్ సౌమ్య నారాయణ ఆధ్వర్యంలో పూజలు చేశారు.
సాధుత్తమాయ నమః. ఓం అప్రమేయాన్ శ్రీకేశాన్ పద్మనాభాయ నమః. అమర ప్రభే నమః. ఓం విశ్వకర్మణే మణే కృష్ణాయ కృష్ణాయ నమః. ఓం వాంఛాఖ్యాయ నమః. శాశ్వతాయ నమః. ఓం కృష్ణాన్ లోహితాక్షాన్ ప్రదర్శనాన్ ప్రభూతాన్ త్రికకుద్ధాన్ మే నమః. పవిత్రాన్ పరస్మై మంగళాన్
இந்த கட்டன் போட்டு இன்னொரு போட்டோவா?
ஆ, அப்படியே வா, லோக்கலில் வா.
அது பரவாயில்ல, வந்துருவோம்.
அப்படியே.
కలయామి కలిధ్వంసం రవిం లోక దివాకరం యస్య గోపి ప్రకాశాయ సాయుజ్యం నియతం తమః అని నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశంలో మంగళాశాసనం చేసిన తిరుమంగయాళ్వార్ అవతరించిన మాసం వృశ్చిక మాసం. అహోబిల క్షేత్రంలో సౌర్యమాన వృశ్చిక మాసంలో కార్తీక మాసం ప్రతి సంవత్సరం ఏకదిన లక్ష తులసి కుంకుమార్చన శ్రీ లక్ష్మీ నరసింహ దివ్య పాదుకా సేవక శ్రీవన్ షడగోప శ్రీ నారాయణ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క అధ్యక్షతన ప్రారంభించి ఈనాటికి అవిచ్ఛిన్నంగా జరుగుతున్న ఈ యొక్క ఏకదిన లక్ష తులసి కుంకుమార్చన కైశిక ఏకాదశి ఈ పర్వదినంలో అత్యద్భుతమైన పర్వదినం. ఇటువంటి కార్తీక మాసంలో ఒకటే రోజులో స్వామివారిని దివ్య నామములను అనగా సహస్రనామాన్ని లక్ష ఆవృత్తి దాదాపు పది మంది అర్చన అర్చకులతో ఈ ఒక్క వైభవమైన లక్షార్చన ప్రతి సంవత్సరం జరుగుతుంది. సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు అని సహస్రనామంలో భగవంతుని కలియుగంలో భగవంతుడు కోరేది వారి యొక్క దివ్యనామంలో ఎప్పటికీ సమస్మరిస్తుంటే దానికన్నా మించినది ఏం లేదు. అదేవిధంగా భగవంతుడు భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం యోనే భక్త్యా ప్రయచ్చతి అని గీతలో చెప్పినట్టు ఈ తులసీ దళాన్ని భగవంతుని దివ్య చరణారవిందంలో సమర్పించి వారి వారి యొక్క కోరికలను మనసులో నడుచుకుంటే తలుచుకుంటే సకల విధమైన సౌభాగ్యం కలుగుతుంది. ఆ రీతిలో ఈరోజు కైశిక ఏకాదశి, రేపు ఉదయం స్వామివారికి కైశిక పురాణం అనేది ఒక పఠనం పురాణం ప్రారంభించి ఇదే విధంగా లక్ష తులసి కుంకుమార్చన జరిపి మధ్యాహ్నం సంధ్యాకాలే సముద్భూత స్తంభోద్భూతో నృకేశరి అని భగవంతుడు ఆనాడు కృతయుగంలో అత్యద్భుతంగా అవతరించిన ప్రతి నెలలో వచ్చే శుక్లపక్ష త్రయోదశి కృష్ణపక్ష చతుర్దశి రోజుల్లో ఈ యొక్క ప్రదోషకాలం అనేది ప్రతి సంవత్ ప్రతి నెలలో జరుగుతుంది. ఆ విధంగా రేపు సాయంకాలం ప్రదోష కాలంలో జరిగే భగవంతుని విశేష ఆరాధనతో ఈ యొక్క ఏకదిన లక్ష తులసి కుంకుమార్చన రేపు సాయంకాలం పూర్తి అవుతుంది. కనుక ఈ యొక్క వైభవాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరు వేడుకొని భగవంతుని దర్శనం చేసుకుంటారో వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాద్ అత్యంత వైభవాత్ కాలే వర్షతి పర్జన్యః పృథివీ సస్యశాలినే దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రబీ సీజన్లో ఆరుతడి పంటలకే ప్రాధాన్యం ఇవ్వండి, వరి పంటలు వేసుకోవద్దు. జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి.
నంద్యాలలో రోజురోజుకి వాతావరణంలో మార్పులు, పెరుగుతున్న చలి, పశువుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పశుశాఖ జిల్లా అధికారి వెంకట సుబ్బారెడ్డి వెల్లడి. నంద్యాల హరిజనపేటలో దారుణం. భార్యాభర్తల ఘర్షణలో మరిది హత్య, మరో వ్యక్తికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. పరారీలో నిందితుడు రాజ్ కుమార్, కేసు నమోదు చేసిన పోలీసు అధికారులు. నంద్యాలలో ప్రైవేట్ స్కూల్ బస్సులను ఆకస్మిక తనిఖీలు, నిబంధనలను పాటించని వాటిని సీజ్ చేస్తాం. తల్లిదండ్రులు కూడా స్కూల్ బస్సులను పరిశీలించాలి. రవాణా శాఖ జిల్లా అధికారి శ్రీకాంత్. ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో ఆకస్మిక తనిఖీలు, మున్సిపల్కి పన్నులు చెల్లించి అభివృద్ధికి సహకరించాలి. ఆర్డి నాగరాజు. శ్రీశైలం టోల్గేట్ వద్ద సెక్యూరిటీ పోలీసుల వాహనాల తనిఖీల్లో నైన్ ఎంఎం పిస్టల్ రివాల్వర్ కలకలం, షాక్ అయిన పోలీసు అధికారులు. కుందునది బ్రిడ్జ్ వద్ద రోడ్డుకు మరమ్మతులు, అవస్థలు పడుతూ నడుచుకుంటూ వెళ్తున్న ప్రయాణికులు, బారికేడ్లు ఏర్పాటు చేసిన అధికారులు. అహోబిలం లక్ష్మీ నృసింహస్వామి కైశిక ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు. ప్రహ్లాద వరాదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవారిని పంచామృతాలతో అభిషేకాలు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.